Welcome to Waves Media Telugu. తమ సమస్యలు తీర్చాలంటూ 9 డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు శనివారం మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందించారు. దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాలని, ఉచిత కరెంటును 300 యూనిట్లు పెంచాలని, ప్రతి సంవత్సరం బ్యాక్లాగ్ పోస్టులను దివ్యాంగులకు ఇవ్వాలని, వ్యాపారాలు చేసుకుంటున్న దివ్యాంగులకు 5 లక్షల రూపాయలు ఉచితంగా అందించాలని, పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తున్న మాదిరిగానే దివ్యాంగులకు ఇల్లు కట్టించి ఇవ్వాలని, 2016 దివ్యాంగుల చట్టం ప్రకారం 5% రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని, దివ్యాంగులు కానీ సకలాంగులకు కానీ వివాహం చేసుకున్న ఎడల వారికి 2 లక్షల రూపాయలు ఉచితంగా అందించాలని, 2016 దివ్యాంగుల చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని, దివ్యాంగుల కార్పొరేషన్ డైరెక్టర్ నియామకం చేపట్టాలని వినతిపత్రంలో పేర్కొన్నారు. తమ డిమాండ్లను అన్నిటినీ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం అయిన డిసెంబర్ 3వ తేదీలోగా నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు కోకి రాజశేఖర్ మరియు దివ్యాంగుల సంఘాల నాయకుడు షేక్ సుబానీ ఉన్నారు.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. మా ఒక కూటమి ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చి మా ముఖ్యమంత్రి వర్యుల్ని ఈరోజు కలిసాం. మరి డిసెంబర్ 3 దివ్యాంగుల దినోత్సవం ఉంది. ఆ దివ్యాంగుల దినోత్సవం రోజుకల్లా దివ్యాంగులకి 300 యూనిట్లు ఉచిత కరెంటు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా చదువుకొని ఖాళీగా ఉన్న నా యొక్క దివ్యాంగుల అన్నదమ్ముళ్ళకి కానీ అక్క చెల్లెళ్ళకి కానీ ఉద్యోగం ప్రతి ఒక్క సంవత్సరం బ్యాక్లాగ్ పోస్టులు విడుదల చేయాలి. అదేవిధంగా మరి ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్న వ్యాపారం చేసుకున్న వారికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్ కూడా అమలు చేయాలని చెప్పి ఈరోజు మా యొక్క ముఖ్యమంత్రి వర్యులకి మరి చంద్రబాబు నాయుడు గారికి వినతిపత్రం ఇచ్చి మా యొక్క సమస్యలు మరి ఆయన దృష్టికి తీసుకొచ్చి ఉన్నాం. మరి డిసెంబర్ 3 వికలాంగుల దినోత్సవం లోపు మరి దాని మీద దృష్టి పెట్టి ఆ రోజు ఒక మంచి ప్రకటన చేస్తాడని చెప్పి మా ఒక ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మా ఒక ఉప ముఖ్యమంత్రి వర్యులు వీరిద్దరు నిర్ణయం తీసుకొని దివ్యాంగులు ఒక మంచి అవకాశం కల్పిస్తారని చెప్పి మరీ మరీ నేను వారిని కోరుకుంటూ ఉన్నా. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.